ఈ వెహికల్ ఎందుకు లాక్కెళ్తున్నాము, అలాగే దీనికి అయిన ఖర్చు, అయిన లాస్, దేనికి అయ్యింది, ఇవన్నీ తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి. అలాగే off clutch అంటే ఏంటి ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇది వచ్చి మారుతి రిట్జ్ కారు. వీళ్ళైతే అన్నవరం ట్రిప్ వెళ్తున్నప్పుడు అయితే కారు బ్రేక్ డౌన్ అయిపోయింది. ఇది ఎందుకు బ్రేక్ డౌన్ అయింది ఏంటి అని తెలియాలంటే పూర్తిగా వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. కారు మధ్యాహ్నం మూడు గంటలకు ఆగిపోయింది, కానీ నేను అందుబాటులో లేకపోవడం వల్ల వీళ్ళ దగ్గర అయితే కీ నేను వేరే వాళ్ళ దగ్గర తీపించుకొని వీళ్ళని అయితే అదే టైంలో అన్నవరం అయితే వెళ్ళిపోయేలా చేసి నేను అయితే నైట్ తొమ్మిది గంటలకు అయితే బండి దగ్గరికి వచ్చి ఇప్పుడు అయితే లాక్కొని వెళ్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే లాక్కొని వెళ్తున్నాను. ఎందుకంటే రోడ్ సైడ్ నైట్ బండి రోడ్ సైడ్ ఉండిపోకూడదు, ఏదన్నా మిస్ అవ్వచ్చు. అలాగనే మార్నింగ్ ఈ రిడ్జ్ కార్ దగ్గరికి వచ్చి మొత్తం ఓపెన్ చేసి చెక్ చేస్తే చూడండి, క్లచ్ ప్లేట్లు అయితే ఈ విధంగా కాలిపోయి, అయితే ఆఫ్ క్లచ్లో బండి డ్రైవ్ చేయడం వల్ల అయితే క్లచ్ ప్లేట్లు అయితే బర్న్అవుట్ అయిపోయింది. ఇప్పుడైతే చూసారు కదా, మొత్తం ఓపెన్ చేసాను. ఫ్లైవీల్ బేరింగ్ కూడా పోవడం వల్ల అయితే ఈ చూడండి గీత ఎలా పడిపోయిందో ఫ్లైవీల్కి. వీడియో అయితే పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన వాళ్ళకైతే క్లచ్ పర్ఫెక్ట్గా ఏ విధంగా యూజ్ చేయాలి, అలాగే ఆఫ్ క్లచ్లో తోలడం వల్ల వచ్చే లాస్, జరిగే నష్టం ఇవన్నీ కూడా ఉంటాయి. వీడియోలో పూర్తిగా అయితే చూడండి. కొంతమంది వీడియో పూర్తిగా చూడకుండా కామెంట్ అయితే చేస్తున్నారు. వీడియో పూర్తిగా చూసేప్పుడు కామెంట్ అయితే చేయండి, ఆ కామెంట్ నేను యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే వీడియో పూర్తిగా చూడకుండా నువ్వు ఇది చెప్పలేదు అది చెప్పలేదు అంటే నేనేం చేయలేను. అయితే నైట్ ఒంటి గంటకి రెండు గంటలకు కూడా కాల్స్ వస్తుంది ఇన్స్టాలో నెంబర్ చూసి. ప్లీజ్ కాల్ చేసినప్పుడు అయితే దయచేసి ఫస్ట్ ఏరియా పేరు చెప్పండి, ఆ ఏరియా ఏ డిస్ట్రిక్ట్ వస్తుందో కూడా చెప్పండి. ఎందుకంటే ఒకే ఊరి పేరు రెండు మూడు దిక్కులు ఉన్నాయి. నైట్ ఒక ఊరి పేరు చెప్పారు ఎర్రవరం అని. ఎర్రవరం కూడా మా ఊరి పక్కనే ఉంది. సో అది అతను ఉన్నది ఏమొచ్చి కత్తిపూడి దగ్గర అంట. కత్తిపూడి మాకు చాలా దూరం వస్తుంది. నేను ఇక్కడ ఎర్రవరం అనుకుని అతనికి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత తీరా మూసి అడిగితే ఇలాగ ఇలాగని చెప్పాడు. సో ఫోన్ చేసిన వెంటనే దయచేసి ఊరి పేరు, ఏరియా పేరు లేదా క్లియర్గా అడ్రస్ అయితే చెప్పండి, వెంటనే నేను చెప్పగలను. అయితే చూడండి ఆఫ్ క్లచ్లో ఏ విధంగా తోలకూడదు అన్నది ఇప్పుడు చెప్తున్నాను చూడండి.
off clutch అంటే ఏంటన్నా, అసలు ఆఫ్ క్లచ్లో తోలడం బండి అంటే ఏంటి అని అడుగుతున్నారు. ఇప్పుడైతే చూసారు కదా నా కాళ్ళు ఇలాగా డ్రైవింగ్ చేసినట్టు క్లచ్ మీద కాల్ ఉండకూడదు. మనకు సడన్గా బ్రేక్ వేయాలనుకుంటే వెంటనే ఇలా క్లచ్ మీద కాల్ వెళ్ళాలి, ఆ విధంగా చూసుకోవాలి. off clutch అంటే ఏంటి ఇప్పుడు చూడండి చెప్తున్నాను. ఇలా మన క్లచ్ మీద అంటే బండి రన్నింగ్లో ఉంది, ఇప్పుడు వెళ్తుంది స్పీడ్గానే, మనకి ఇలా క్లచ్ మీద కాల్ ఉంచేస్తారు చాలామంది. చాలామంది క్లచ్ మీద కాల్ ఉంచేసి ఏంటంటే మనకి తెలియదు అది. మనం ఇప్పుడు లెగ్ ఇలా లేపి కూర్చుని ఉన్నప్పుడు లెగ్ లేపి పట్టుకొని ఉండడం చాలా కష్టం హోల్డ్ చేసి. మనకు తెలియకుండా క్లచ్ మీద అలా కాల్ లైట్గా స్లోగా వెయిట్ పడుతూ ఉంటుంది క్లచ్ పెడల మీద. అప్పుడు ఏమవుద్దంటే మనకి క్లచ్ మనకు తెలియకుండానే ప్రెస్ అయిపోద్ది, చిన్న లైట్ లైట్గా ప్రెస్ అయిపోద్ది. అలా ప్రెస్ అయినప్పుడు మనం మినిమంలో మినిమం ఒక ఎయిటీ స్పీడ్లో వెళ్తున్నాం అనుకోండి, ఆ క్లచ్ ప్లేటు ఫ్రై వీల్తోని కాంటాక్ట్ సరిగా ఉండదు. ఉండకపోవడం వల్ల క్లచ్ ప్లేట్లు స్లిప్ అయిపోయి మనకి మెల్ట్ అయిపోతాయి అన్నమాట హీట్కి. ఆ engine engine plus gear box ఇవి రెండు కరెక్ట్గా రొటేషన్ అవ్వవు. ఇంజిన్ స్పీడ్గా రొటేషన్ అవుతుంది, గే గేర్ బాక్స్కి దీనికి కనెక్షన్ మధ్యలో ఇదైపోయి మనకి క్లచ్ ప్లేట్ అనేది స్లిప్ అయిపోద్ది. అయిపోయి ఇంకా అక్కడి నుంచి మెల్ట్ అయిపోయి మనకి కొంచెం దూరం వెళ్ళేసరికి క్లచ్ ప్లేట్ స్మెల్ వచ్చేసి బండి అయితే ఇంకా గేర్లు పడినా సరే బండి మూవ్ అవ్వదు అనమాట. ఇంకొకటి రీజన్ ఏమొచ్చి ఇంకో రీజన్ ఏంటి అంటే మీకు ఆఫ్ క్లచ్లో బండి సారీ ఎక్కడన్నా ఘాటి రోడ్డు కానీ ఏమన్నా అప్ రోడ్లు వచ్చినప్పుడు ఆ టైంలో ఎక్కువ ఎక్సలేటర్ ఇచ్చేసి క్లచ్ చిన్నది వదులుతారు. ఇప్పుడైతే చూడండి, అది మీకు చూపిస్తున్నాను. ఇలా క్లచ్ సగం వదులుతారు, ఇలా ఇలా ఎక్సలేటర్ ఎక్కువ ఇచ్చేస్తారు. దానివల్ల ఏంటంటే ఇంజిన్ ఎక్కువ ఓవర్ స్పీడ్ తిరిగి క్లచ్ ప్లేట్ అనేది స్లిప్ అయిపోద్ది. ఆ టైంలో కూడా క్లచ్ ప్లేట్లు బేగా పోతాయి. అది ఆఫ్ క్లచ్లో బండి వదలడం అంటారు. మీకు ఎక్కడైనా ఘాటీ రోడ్ కానీ అప్పు కానీ ఏమైనా ఉన్నప్పుడు బండి మనకి వెనక్కి వెళ్ళిపోతుంది, ముందుకు వెళ్ళాల్సిన బండి వెనక్కి వెళ్ళిపోతుంది, వెనకాల వెహికల్స్ ఉన్నాయంటే మన బ్రేక్ అప్లై చేసి పట్టుకోవాలి. ఫస్ట్ గేర్ వేసుకొని మనకి క్లచ్ అనేది స్లోగా వదలాలి. క్లచ్ ఇలా స్లోగా వదిలినప్పుడు మనకి వెహికల్ మూవ్మెంట్ తెలుస్తుంది, వైబ్రేషన్ వస్తుంది లైట్గా. ఇలా క్లచ్ ఇలా ఇలా చూడ చూసారు కదా, ఇలాగ వదులుతున్నప్పుడు చిన్న వైబ్రేషన్ వచ్చి బండి చిన్న జర్కింగ్లాగా వస్తుంది అనమాట, గుద్దుకునే ఛాన్స్ వస్తుంది. చాలా స్లోగా వదులుకోవాలి క్లచ్. బ్రేక్ అయితే ఆ టైంలో వదలకూడదు. బండి ఎప్పుడైతే మనకి లైట్గా వైబ్రేషన్ వస్తుంది అనిపిస్తుందో స్లోగా బ్రేక్ వదులుకోవాలి. ఇగో చూడండి, ఇలాగ వదులుకుంటే మనకి బండి అనేది వెనక్కి వెళ్ళదు, ముందుకే వెళ్తుంది. ఆ టైంలో క్లచ్ వదలకూడదు. ఆ టైంలో ఇంకా ఎక్కువ డోర్ ఉందనుకుంటే ఆ టైంలో వెంటనే బ్రేక్ లాగా వదులుతున్నప్పుడు క్లచ్ కూడా off clutch off clutch వదిలెట్టుకోవాలి. అప్పుడు బండి ఎప్పుడు వెనక్కి వెళ్తున్నప్పుడు off clutch వదిలెట్టుకొని బ్రేక్ స్లోగా వది బ్రేక్ వదిలిన వదులుతుండగానే యాక్సిలేటర్ పట్టుకొని క్లచ్ స్లోగా వదిలేయాలి. ఇంకా వదిలేస్తే మీకు బండి వెనక్కి వెళ్ళకుండా స్మూత్గా బండి మూవ్ అయిపోద్ది అనమాట. చూడండి, ఇదిగో ఇలా క్లచ్ సగం ఇలా క్లచ్ సగం వదులుతున్నారు కదా, బండి వైబ్రేషన్ వస్తుంది. ఆ టైంలో బ్రేక్ చిన్నది వదిలేరు అనుకోండి, బండి మూవ్ అవుతుంది ముందుకి. ఆ టైంలో మీరు యాక్సిలేటర్ ఇవ్వాలి. యాక్సిలేటర్ ఇచ్చేటప్పుడు క్లచ్ మొత్తం వదిలేసి ఉండాలి, అంతేగాని మళ్ళీ క్లచ్ పట్టుకొని ఉండకూడదు. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఆఫ్ క్లచ్లో తోలి క్లచ్ ప్లేట్లు కాలిపోయి కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళ దగ్గర ఎక్కువగా ఈ ప్రాబ్లం ఉంటుంది, క్లచ్ ప్లేట్లు కాలిపోయడం లేదా మెల్ట్ అయిపోవడం, ఇరిగిపోవడం ఇలాంటివన్నీ. సో మీకు ఈ వీడియో అయితే యూజ్ఫుల్ అయ్యింది అనుకు అవుతుంది అనుకుంటున్నాను.
ఫుల్ స్పీడ్లో ఉన్నప్పుడు క్లచ్ మీద కాల్ లేకుండా చూడండి, ఇప్పుడు అయితే చూపిస్తున్నాను కాల్ ఏ విధంగా ఉండాలో. చూడండి, ఈ వెహికల్ అయితే హండ్రెడ్ స్పీడ్లో ఉంది. చూసారు కదా, కాల్ అయితే క్లచ్ మీద అసలు టచ్ చేయలేదు, చాలా దూరంలో ఉంది క్లచ్కి. మనకి ఎమర్జెన్సీగా బ్రేక్ తొక్కాలి, బండి ఆపాలి అంటే చూడండి, ఇగో ఈ విధంగా వెంటనే కాల్ టక్మని వెళ్ళాలి క్లచ్ మీదకి. అవసరం లేదనుకుంటే కాల్ కిందన ఉండాలి. ఈ విధంగా అయితే డ్రైవింగ్ చేయాలి. కాలు మనం జస్ట్ ఆటోమేటిక్గా క్లచ్ మీద పెట్టామనుకోండి, మనకు తెలియకుండానే ప్రెస్ అయిపోద్ది. వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకి యూస్ఫుల్ అయ్యింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.